ధార 14, 15 శ్లోకాలు. 14. నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణు రురసిస్థితాయై నమోస్తు లక్ష్మై కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై. నమోస్తు దేవ్యై భృగునందనాయై. అమ్మవారు భృగు మహర్షికి కూతురుగా పుట్టింది. భార్గవి అన్న పేరుతో ఈ భూమిపైకి వచ్చింది. వచ్చి మహావిష్ణువునే మళ్ళీ వివాహం చేసుకుంది. సో ఈ అమ్మవారు ఆ యొక్క కథని ఇక్కడ స్ఫురింపజేస్తున్నారు. అంటే చాలామందికి పుత్రి మహావిష్ణువు సర్వవ్యాపి, సర్వగతమైన ఉన్నటువంటి చైతన్యం. సో మహావిష్ణువు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. సో ఈ చంచల అనేటువంటి నామం ఇక్కడ మనం ఒకసారి చెప్పుకుందాం. చంచల అంటే ఒక చోట స్థిరంగా ఉండదు, వెళ్ళేది. ఎందుకు స్థిరంగా ఉండదు? ఎందుకు స్థిరంగా ఉండదు అంటే మహావిష్ణువు అంతటా వ్యాపించి ఉన్నాడు కదా. వ్యాపించి ఉన్నటువంటి ఆ చైతన్యం అనపగామినిగా అంతటా ఉన్న చైతన్యాన్ని అనుసరించే తల్లి కాబట్టి ఈ శక్తి కూడా ఒక చోట నిలబడదు. అది దీని యొక్క అంతరార్థం. అదేవిధంగా మన ప్రాణంలో మన శరీరపరంగా చూసుకుంటే ప్రాణశక్తి ఒక చోటే ఉంటే శరీరం నిలబడదు. మొత్తం ప్రాణవాయువులు, ప్రాణప్రసారం, రక్త ప్రసారాలు ఇవన్నీ జరగాలంటే ఒక చోట నుంచి ఒక చోట తిరుగుతూ ఉంటాం. భౌతికంగా చూసుకున్నా కానీ సంపద బ్యాంకులోనూ లేకపోతే ఒక వ్యక్తి దగ్గర ఉంటే అది వ్యవస్థ నడవదు. అందరి చేతులు మారుతుంటేనే ఆర్థిక వ్యవస్థ పరిపుష్టం అవుతుంది అన్నమాట. అది దీని యొక్క అంతరార్థం. సో ఇంకోటి ఏంటంటే ఆ అమ్మవారు కూడా అనేక జన్మలు తీసుకుంది. మహావిష్ణువు ఎలా అయితే భూమి మీదకి వచ్చి తన కార్య నిర్వహణ కోసం, ఈ ధర్మ పరిరక్షణ కోసం, శిష్టజన పరిరక్షణ కోసం, దుష్టుల్ని శిక్షించడం కోసం, ధర్మ సంస్థాపన కోసం ఎప్పుడైతే మహావిష్ణువు వస్తుంటాడో ప్రతి అవతారంలో కూడా అమ్మవారు వస్తుంటుంది. అలా వచ్చిన అటువంటి క్రమంలోనే భృగు మహర్షి కూతురుగా జన్మించింది. నమోస్తు దేవి భృగు నందనాయి నమోస్తు విష్ణు రురసి స్థితాయి. మహావిష్ణువు యొక్క హృదయంలో ఉంది. మహావిష్ణు అంటే అంతటా ఎక్కడ మనం ఈ తల్లిని మనం గ్రహించగలమంటే ఆ విష్ణు యొక్క హృదయంలో ఉంది. ఇంకొకటి ఏంటంటే ఉరము అంటే తొడ అని కూడా అర్థం. ఉరసి స్థిత అంటే తొడ మీద కూడా కూర్చొని ఉంటుంది అమ్మవారు. అట్లా మనకి వ్యాపక అర్చారూపకంగా చూసినప్పుడు మళ్ళీ అదే రూపంగా మనం గ్రహించవచ్చు. హృదయంలోనూ ఆ తల్లి ఉంటుంది, మళ్ళీ ఉరసి స్థితాయి, మళ్ళీ స్వామి యొక్క తొడ మీద కూడా కూర్చొని అటువంటి రూపాలు కూడా మనం గమనిస్తూ ఉంటాం. నమోస్తు లక్ష్మీ కమలాలయాయి. ఈ కమలాల్లో ఉంటుంది. కమలాలంటే ఈ శక్తి కేంద్రాలు ఏవైతే మన శరీరంలో ఉన్నాయో వాటి ద్వారా మనకి వ్యక్తం అవుతుంది. నమోస్తు దామోదర వల్లభాయి. దామములు అంటే లోకములు, దామము అంటే లోకాలు అని అర్థం. దామ ఉదరము అవి లోపల లోకాలన్నీ తనలో ఉంచుకున్నవాడు అంటే లోకాల అన్ని తన పొట్టలో బొజ్జలో దాచుకున్నటువంటి మహావిష్ణువు, అతని యొక్క శక్తివి. ఇంకొకటి దామములు, దామోదర అనే పేరు స్వామికి ఎందుకు వచ్చిందంటే ఈ ఒక అమాయకురాలైనటువంటి భక్తురాలైన యశోదాదేవి చిన్ని కృష్ణుడు అల్లరి చేస్తుంటే కట్టేస్తుంది రోడ్డుకి. ఆ కట్టే క్రమంలో తాళ్ళు తీసుకొచ్చి ఉదరము దామము తాడు ఆ ఉదరానికి అంటే పొట్టకి కట్టేసి ఆ రోలు కట్టేస్తుంది అనమాట. అప్పుడు స్వామికి దామోదర అనే పేరు వచ్చింది. అంటే ఆ తాడు తీసుకొని ఉదరానికి కట్టేసింది. అలా కూడా అర్థం. అంటే భగవంతుడు మన తెలివితేటలకి, మన ప్రజ్ఞకి, లేకపోతే మనకున్నటువంటి జ్ఞానానికి, వీటికి వాటికి లొంగడు. భగవంతుడు నిష్కల్మషమైన ప్రేమకి, నిష్కల్మషమైనటువంటి భక్తికి, ఆ వాటికి మాత్రమే బద్ధుడై ఉంటాడు. అది అలాంటి చైతన్యం మనలో ఉన్నటువంటి ప్యూరిటీకి, మనలో ఉన్నటువంటి క్లీన్నెస్కి, మనలో ఉన్నటువంటి అమాయకత్వానికి, మనలో ఉన్నటువంటి సహజ లక్షణాలకి మాత్రమే భగవంతుడు బద్ధుడై ఉంటాడు. అంతే తప్ప మన తెలివితేటలకు, మన జ్ఞానానికి, లేకపోతే మన తపస్సులకు, వాటికి అవి ఆ స్టేజెస్లో వస్తాయి, ఓకే. వాటన్నిటికీ మించి భగవంతుడు మన మాట విని మనకి లొంగిపోయి ఉండేది మన అమాయకత్వానికి, మన సహజమైనటువంటి భక్తికి మాత్రమే అనేటువంటి అర్థాన్ని దామోదర అనేటువంటి నామం మనకు తెలియపరుస్తుంది. సో ఈ దామోదర అంటే లోకాలు దాచుకున్నవాడు. దామోదర అంటే ఏదైతే పొట్టపైన ఈ తాడు యొక్క గుర్తులు ఉన్నటువంటి వాడు దామోదరుడు. అంటే భక్తికి, అమాయకత్వానికి, ప్రేమకి, సహజత్వానికి ఆ లోపాల శక్తి మనకు అందుబాటులోకి వచ్చి లొంగుతుంది అనేటువంటి అర్థం అనమాట. సో ఇలా ఆ దామోదర వల్లభాయి అన్నట్టు అర్థంగా మనం గ్రహించాలి. 15వది, నమోస్తు కాంత్యై కమలేక్షణాయి నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాధిభిరర్చితాయి నమోస్తు నందాత్మజ వల్లభాయి. కాంతి, కాంతి స్వరూపానివి, జ్ఞానస్వరూపానివి. మనంతా కూడా కాంతి శరీరధారులను. ఒక లెవెల్ దాటిన తర్వాత మన లోపల మనం గ్రహించుకునే క్రమంలో మనం లైట్, we are light, కాంతి శక్తి, శాంతి శరీరధారులుగానే ఉన్నాం. ఆ కాంతి స్వరూపంగా, జ్ఞాన స్వరూపంగా ఆ శక్తి మనలో పనిచేస్తూ ఉంటుంది. కమలేక్షణాయి, ఈ కన్నులు కమలం వంటి కన్నులు గలది. నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై. భూత్యై భువనము అంటే భూమికి సంబంధించినటువంటి కన్ను. ఎలా అయితే భూమి నిత్యపుష్ట, ఈ ఎన్నో కోట్ల మందిని ఈ భూమి పోషిస్తుంది, భరిస్తుంది, వాళ్ళందరికీ ఆహారాన్ని అందిస్తుంది, తనలో కలిపేసుకుంటుంది. సో ఈ ప్రకృతి యొక్క ఇదనమాట. భూస్వరూపంగా అమ్మవారిని, భూస్వరూపకంగా ఇక్కడ నువ్వు ఉన్నావు, ప్రకృతి స్వరూపకంగా ఇక్కడ ఉన్నావు. అది అందులో నీ యొక్క లక్షణాలే ఈ భూమి పైన ఉన్నాయి. అది నువ్వు భూస్వరూపకంగా, అది మనం ఈ రకంగా మనం అర్థం తీసుకోవాలి. నమోస్తు దేవాదిభిరర్చితాయి, దేవతలందరూ కూడా నిన్ను అర్చిస్తూ ఉంటారు, నువ్వు అంతటి శక్తి స్వరూపంగా ఉన్నావు. నమోస్తు నందాత్మజ వల్లభాయి, నందుడికి పుత్రుడిగా జన్మించిన కృష్ణుడి యొక్క శక్తివి నువ్వు, అంటే మహావిష్ణువు యొక్క శక్తివి. అంటే ఇక్కడ కృష్ణావతారాన్ని తర్వాత ఎక్కువగా దాన్ని స్ట్రెస్ చేశారన్నమాట. అంటే భక్తి, ప్రేమ, సహజత్వంతోనే మనం భగవదారాధన చేసుకోవాలి. మనలో ఉన్నటువంటి శక్తిని మనం అమాయకంగా మన భక్తితో, మన తెలివితేటలు ఉపయోగించుకుంటా, మనం సహజ సిద్ధంగా ఎప్పుడైతే మనం దాంతో కనెక్షన్ కోసం ఆరాధిస్తూ మన సహజంగా మనం ప్రయత్నం చేస్తామో ఏదో ఒక రోజు ఆ శక్తి స్పర్శ మనకు లభిస్తుంది అన్నట్టుగా ఈ 13, 14, 15 శ్లోకాలు మనం గ్రహించాలి.